హాయ్ ఎవరు అని అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి మీ దయ వల్ల. ఆ, ఇంకా ఇదేంటంటే నిన్నటి వ్లాగ్ అనమాట. నేనేమో రెండు రోజులు లీవ్ పెట్టుకున్నాను, కొంచెం హెల్త్ బాగలేదని చెప్పాను కదా. ఇంకా దానివల్ల అసలుకి ఏంటంటే అసలు నాకు ఏమైందో కూడా అసలు తెలియని పరిస్థితి అండి. ఇంకా ఇక్కడేమో పాలైతే తెచ్చుకున్నాను అనమాట. ఈ రోజు ఏంటంటే ఆ విక్కీ ఏమో స్కూల్కి వెళ్ళాడు, లక్కీ అయితే స్కూల్కి వెళ్ళలేదనమాట. ఓడేమో ఇంట్లో ఉంటానన్నాడు. అది కూడా కాదులేండి, నేనేంటంటే హాస్పిటల్కి వెళ్తాను నాన్న అని చెప్పాను, చూపించుకొచ్చుకుందాంలే హెల్త్ చెకప్ అనేసి. ఇంకా ఎందుకనో అది పెండింగ్ అయితే పడిందండి. దేవుడి దయ వల్ల ఆ రోజు అయితే దేవుడికి దీపారాధన చేసుకుని దండం పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత మార్నింగ్ అయితే ఎలాగో నాకున్న హెల్త్ ప్రాబ్లం అయితే కొంచెం అయితే తగ్గిందనమాట దేవుడి దయ వల్ల. ఇంకా అలాగా చూసారా, ఇంకా ఇవన్నీ ఇంతకు ముందు మీరు ఎప్పుడు చూసుండరు. ఇదేంటంటే హనీలో డ్రై ఫ్రూట్స్ వేసుకొని తిన్నాను అనమాట. దీంట్లో బాదం పప్పులు అలాగే ఆ పిస్తా ఇవన్నీ అండి. ఈ ఇవన్నీ నేను కొనలేదు, ఇంతకు ముందు మాకు గిఫ్ట్గా ఇచ్చారు ఇంకా అదనమాట. ఇంకా తర్వాత పాలైతే కాగిపోయినాయి. నేను ఎప్పుడు మీకు టీ తోటే ప్రత్యక్షమయ్యేదాన్ని కదా, కాఫీ కాఫీ తోటే ప్రత్యక్షమయ్యేదాన్ని ఎప్పుడు కూడా. భలే దెబ్బతీసిందండి నాకైతే. ఇంకా ఏజ్ పెరిగే కొంది ఏంటంటే ఇంకా కాల్షియం లోపము, ఐరన్ ఇవన్నీ వస్తాయి అనమాట. నాకైతే పర్టికులర్గా వచ్చేసి అని అనుకుంటాను. ఎందుకంటే నాకేంటంటే ఆల్మోస్ట్ ఆల్ మా విక్కీ పుట్టి నాకు ఇప్పటికి five years four years complete అయిపోయిందండి. అప్పుడు యాక్చువల్గా మా విక్కీ పుట్టిన తర్వాత నాదేంటంటే సీజర్ అండి. ఫస్ట్ బేబీది ఏంటంటే నార్మల్ డెలివరీ, ఇంకా సీజర్ అనమాట. నాకు ఇంకా అప్పటి నుంచి బాబు పుట్టిన ఒక మూడు నెలల నుంచి ప్రాబ్లమ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. అంటే ఇంకా ఇంట్లోనే ఇష్యూస్ అన్ని అన్నీ అండి, పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అయిపోయినాయి. అదే అంటారు కదా, నాకు తోడుంటాడని చెప్పనేసి నేను ఇంకా లవ్ మ్యారేజ్ చేసుకుంటే అతను వేరొకరికి తోడుండాలని చెప్పని వెళ్ళిపోయారనమాట. ఇంకా ఏం చేస్తామండి, ఇంకా అలా ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో. నేనేంటంటే ఇంకా అతని గురించి కూడా వదిలేసాను. ఇంకా నా బిడ్డల్ని నేను చూసుకోవాలి అనే ఇదిలో నేను నా గురించి కూడా నేను కేర్ చేసుకోలేదనమాట. నేనేంటంటే నేను అన్నిటికీ మా పిల్లలకి ఇంకా నీళ్ళు అంటే నేను ఇంతకు ముందు దాంట్లో కూడా చూపించారండి, ఒక ట్వంటీ లీటర్స్ can అయితే అలాగే ఫస్ట్ ఫ్లోర్కి అయితే తీసుకొస్తారనమాట. ఒక రెండు క్యాన్లు అలాగే తెచ్చేదాన్ని స్కూటీ మీద పెట్టుకొని. ఆ ఇంకా అదొక ఎఫెక్ట్. అలాగే నేను పాలు కూడా తాగేదాన్ని కాదండి నైట్ టైము. అదే నైట్ టైం అయినా కానీ మార్నింగ్ కానీ అలాగా ఎప్పుడు కాఫీ టీ ఏంటంటే ఇంకా ఆలోచన ఒకటి ఉంటుంది అంటే అంటారు, కానీ ఆలోచన అనేది ఉంటుంది కదండి పిల్లల గురించి. నాకు వచ్చే శాలరీ కూడా సరిపోదనమాట. ఇంకా వీటన్నిటిలో ఏంటంటే నా హెల్త్ గురించి అంతగా పట్టించుకోలేదు. కనీసం ఫ్రూట్స్ కానీ ఏమి కానీ తినేదాన్ని కాదండి. ఆ ఇంకా అలాగా రా రాగి జావా ఇప్పుడు ఇప్పుడు నేను రాగి మాల్ట్ అవన్నీ తాగుతున్నాను కదా, అది నేను నాకంటూ నేను తీసుకునేదాన్ని కాదు. నా పిల్లలకి ఇంతకు ముందు కూడా పెట్టి పెట్టేదాన్ని అనమాట. ఇంకా నాకంటూ నేను అంతగా తీసుకునేదాన్ని కాదనమాట. ఇంకా అలాగా.
ఆహ్, టోటల్‌గా ఏంటంటే నా మీద కేర్ అనేది తగ్గిపోయింది. ఇంకా నాకేంటంటే సరేలే స్టామినా ఉంది కదా అనుకున్నాము. తీరా చూస్తే ఇంకా ఏజ్ అనేది ఉంటుంది కదండి. ఇంకా ఏజ్ పెరిగే కొంది మన స్టామినా కూడా తగ్గిపోతుంది అనమాట. ఇంకా అలాగా నాకేంటంటే ఇప్పుడు థర్టీ ఎయిట్ అండి, ఇంకా ఫార్టీలోకి ఎంటర్ అవుతామన్నమాట. ఇంక ఈ ఎఫెక్ట్ ఏంటంటే కాల్షియం మొత్తం తగ్గిపోతాయి కదండి. ఇంకా డెలివరీ అయిన తర్వాత అంటే ఇంకా లేడీస్కి ఖచ్చితంగా కాల్షియము, ఐరన్ డెఫిషియన్సీ ఇవన్నీ ఉండాలి అంటే ఇంకా ఫుడ్ అనేది బాగా తినాలండి. నాకంటూ కూడా పేరెంట్స్ కూడా లేరనమాట నాకు చెప్పేవాళ్ళు కానీ ఎవరు కూడా. ఇంకా అందువల్ల ఏంటంటే ఇంకా అన్నీ నాకు నేనే చూసుకోవాలి, పిల్లల్ని నేనే చూసుకోవాలి. నాకేంటంటే ఇప్పుడు అనిపిస్తుంది ఎఫెక్ట్ మొత్తం ఇప్పుడు ఒక్కసారిగా కొట్టిందేమో అని. నాకేంటంటే అసలు తిమ్మిర్లు వచ్చేసాయి అనమాట. కాళ్ళు మొత్తం, చేతులు. నాకు అంతకు ముందు కూడా ఉండింది కానీ నేను లైట్ తీసుకున్నాను. రైట్ సైడ్ అలా ఉండేది, రైట్ హ్యాండ్ అటు సైడ్ కొంచెం తిమ్మిర్లు అలా ఉండేది. కానీ ఆ పడుకున్నప్పుడు అలా వచ్చిందిలే అనుకుని లైట్ తీసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఏంటంటే లెఫ్ట్ సైడ్ కూడా అలాగే ఉండిందండి. ఒక ఫైవ్ డేస్ నుంచి అలాగుంటే ఇంకా నేను కొంచెం భయపడిపోయాను అనమాట. బాగా చాలా అంటే చాలా భయపడిపోయాను. ఇంకా దా దెబ్బతోటి ఇంకా నేనేంటంటే వెళ్ళేసి రాగులు, సజ్జలు, జొన్నలు ఇవి ఉంటాయి కదండి, ఇవి ఆల్రెడీ ఇంట్లో తీసి పెట్టాను అనమాట, పిల్లలకి పెడదాంలే అని చెప్పనేసి. ఇంకా అవి నాకు యూజ్ అవుతాయని అనుకోలేదు. ఇంకా అవైతే నేను ఎండబెట్టేసి ఆ వాటిని అయితే మరేపిచ్చాను అనమాట. ఇంక మరేపిచ్చి పొడైతే చేసి పెట్టుకున్నాను. ఇంక ఏదైనా కానీ ఆరోగ్యం విషయం అయితే నిజంగానండి మనిషి చచ్చేంత వరకు చాలా విలువైనదని అనుకుంటాను. ఇంకా డబ్బు డబ్బు అంటారు కానీ ఒక్కోసారి మనం డబ్బు ఉన్నా కానీ మన ఆరోగ్యం అనేది మనకి బాగా అవ్వకపోతే ఇంకా డబ్బు కూడా వ్యర్థం కదండి. నేనైతే అదే అంటాను. ఇంకా అలాగేంటంటే ఇంకా దీంట్లో ఏంటంటే మనకి కాలుష్యము ఇంకా అవన్నీ ఉంటాయి కదా ఎక్కువ, అందువల్ల ఇంకా నేనైతే దాన్ని అయితే ప్రిపేర్ చేస్తాను. యాక్చువల్గా అయితే నేను అసలు ఎప్పుడు కూడా అసలు ఇలాగా అసలు తాగేదాన్ని కాదనమాట జావ అనేది. ఇంతకు ముందు పిల్లలకి ఇంట్లోనే మిక్సీ చేసి ఆడిచ్చేదాన్ని. అప్పుడు కూడా నేను అంతగా తాగేదాన్ని కాదండి. పిల్లలైతే ఇష్టంగానే తాగేవాళ్ళు, కానీ నేనైతే తాగేదాన్ని కాదనమాట. ఇంకా ఇప్పుడైతే ఇటువంటి పరిస్థితి వస్తుంది అనుకోలేదు. ఇంకా సరేలే ఏదైనా మన మంచి కోసమే కదా, ఇంక సరే అని చెప్పని ఇంకా అలాగా అదైతే చేసుకున్నాను. అలాగే వేరుశనగ ముద్దలు ఉంటాయి కదండి, అవి కూడా ఏంటంటే ఇంకా బెల్లము అనేది కూడా ఐరన్ కదండి ఎక్కువ, ఇంకా బెల్లంలో వేసేసి ఇంకా వేరుశనగ ముద్దలు కూడా అయితే చేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడేమో స్నాక్స్ తెచ్చాను కదా నేను, పిల్లలైతే ఈడేమో స్కూల్ నుంచి వచ్చాడు. ఇంకా వచ్చిన తర్వాత నేనే ఓపెన్ చేస్తానమ్మా అని చెప్పనేసి ఇంక అదిగో ఓపెన్ చేసుకొని తింటూ ఉన్నాను అనమాట. పిల్లలిద్దరు మూడు వచ్చాయి, ముగ్గురు చెరొక ఒక్కొక్కటి తీసుకున్నాం అనమాట. ఇంకా ఆకలేస్తుంది కదండి పిల్లలు వచ్చిన తర్వాత. ఇంకా అలాగా వచ్చేటప్పుడు కూరగాయలు కూడా తెచ్చాను. ఇక్కడ చూసారా క్యారెట్, బీట్రూట్ దెబ్బకి అన్ని హెల్దీ ఫుడ్ అన్నట్టుగా. ఇంకా ఇదేంటంటే బీట్రూట్ క్యారెట్ అనేది కొంచెం బ్లడ్ పడుతుంది కదా, ఇంకా అందువల్ల ఏంటంటే వీటిని అయితే ప్రిపేర్ చేశాను అనమాట నేను. ఇంకా అలాగే చిక్కుడుకాయలు, బెండకాయలు తీసుకున్నాను, టమాటాలు కూడా తీసుకున్నానండి.
ఆ ఇక్కడ నేను ఏంటంటే మోర్కు వెళ్తాను. ఇక్కడ ఉన్న రేట్లలో మోర్లో కొంచెం తక్కువ రేటుకు వస్తాయి అన్నమాట కూరగాయలు అనేవి. ఇంకా అలాగే ఇక్కడ బీట్రూట్ లేదు, ఇంకా బయట తీసుకున్నాను. టమాటాలు కూడా మోర్లో కొంచెం ఎక్కువ కాస్ట్ ఉన్నాయి, బయట ఫిఫ్టీ రూపీస్ కేజీ. ఇంక సరే అని చెప్పి వన్ కేజీ తెచ్చుకున్నాను. ఇంకా అల్లం కూడా తెచ్చుకున్నానండి. ఆ ఇంకా అలాగే ఇక్కడైతే బెండకాయలు అలాగే చిక్కుడుకాయలు ఉంటాయి కదా, పందిరి చిక్కుళ్ళు అంటారు అనమాట, అవి తీసుకున్నాను అనమాట. ఇంకా అలాగే పుదీనా, ఇంకా మెంతాకు ఉండింది. మెంతాకు వచ్చి టెన్ రూపీస్ ఒక కట్ట వచ్చి ఇంకా రెండు కట్టలు తీసుకున్నాను. ఇంక ఈ రెండు అయితే ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టేద్దాంలే అని చెప్పనేసి ఇంకా ఇలాగా చూసారా, ఇలాగైతే క్యారెట్ బీట్రూట్ ఇంతకు ముందు నేను ఇప్పుడు కాదులేండి, ఆల్మోస్ట్ నేను అలా తాగదాంలే కొంచెం మన నాకు కూడా కొంచెం స్ట్రెంగ్త్ ఉండాలి కదా అని చెప్పని అది కూడా నేను స్టార్టింగ్లో తీసుకున్నాను అనమాట. కొంచెం బేబీ పుట్టిన తర్వాత ఒక వన్ ఇయర్ క్రితం తీసుకున్నాను. బేబీ పుట్టిన తర్వాత వన్ ఇయర్ తర్వాత తీసుకున్నాను. అప్పుడు ఏంటంటే మధ్య మధ్యలో ఎప్పుడో తాగేదాన్ని. మళ్ళీ ఏంటంటే అది మిక్సీ వేస్తాం కదా, ఆ తర్వాత దాన్ని కడగాలి, దాంట్లో ఉన్న చెత్త మొత్తం తీసి పడేయాలి, ఆడ చేస్తాంలే అని ఇలాగనమాట. ఓపికన్నప్పుడు ఒకసారి, ఓపిక లేనప్పుడు ఒకసారి అలాగనమాట. కానీ ఆల్మోస్ట్ ఆల్ నేను ఎక్కువ కూడా తాగింది లేదు. ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాను అనమాట దాన్ని. ఏదైనా ఒక దెబ్బ తగిలితేనండి మన హెల్త్ అనేది ఏదైనా కానీ అదొకటి. ఇంకోటి కూడా నాకేంటంటే ఒక గిల్టీ ఫీల్ కూడా పడిపోయింది అనమాట. అది కూడా భలే దెబ్బండి. ఒక దాంట్లోకి మనము ఆ అదే ఆ అలా జరుగుతుందేమో, అమ్మో ఎలాగా ఇది కూడా ఊహించుకున్నా కానీ కొంచెం దెబ్బేనండి. నేను అలా కూడా ఆ డైలమాలో కూడా వెళ్ళిపోయాను అనమాట. అయ్యో నాకేమన్నా అయిపోతుందేమో, ఎలాగ చేయాలి. నాకేంటంటే నాకు కొంచెం పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యేదాకా ఒక టెన్త్ అలా వచ్చేదాకా వాళ్ళు ఒక తెలిసేదాకా కొంచెం నేనున్నా నే ఉన్నా కానీ పర్వాలేదండి. ఈ లోపు నాకేమన్నా అయితే పిల్లల పరిస్థితి ఏంది అనేది ఒక ఆ డైలమాలోకి వెళ్ళిపోయాను అనమాట. అంటే ఒకటే చెప్తారండి, ఇప్పుడు సంథింగ్ నాకేదైనా కానీ ఆ పిల్లల్ని ఆ ఇంకా ఎవరైనా కానీ ఎక్కడ బంధువుల ఇంటికాడ ఉన్నా కానీ ఎక్కడున్నా కానీ అంతగా చూసుకోరు కదండి. ఎందుకంటే ఆ తల్లి చూసుకున్నట్టు ఎవరు చూసుకోరనమాట. తల్లి అంటే కడుపులో పెట్టుకొని చూసుకుంటదండి. ఇంకా బయట అదర్స్ అంటే అదర్ పర్సన్స్ అంటే చూసుకోరనమాట. ఇంకా చూస్తే ఇంట్లో వాడు చూస్తే ఇంకా ఆ అదర్ యాక్టివిటీస్ అన్నీ ఉన్నాయి. ఇంకా పిల్లల్ని ఇటువంటి వాళ్ళు పట్టించుకోరు కదండి. పిల్లల్ని ప్రేమగా చూసుకునే ఇది కూడా ఉండదనమాట. ఇటువంటి వాళ్ళ బుద్ధి ఏంటంటే బయట తిరగాలనే ఉంటుంది. కానీ పిల్లలు ఇంట్లో ఉన్నా కానీ ఇంకా వాళ్ళ మొహాన్ని ఏదో పడేసి వీళ్ళు ఎంజాయ్మెంట్కి వెళ్ళి తిరుగుతారు కదండి. అదొక టెన్షన్ అయిపోయింది అనమాట నాకు. నాకేం లేదండి, పిల్లలు కొంచెం ఎదిగిన తర్వాత ఆ తర్వాత నాకేమైనా కానీ ఇబ్బంది లేదనమాట. అదొక్కటే నేను ఆలోచించి ఇంకా డైలమాలో వెళ్ళిపోయాను నేను. ఇంకా అలాగనమాట, అదొక్కటేనండి. ఇంకా తర్వాత నాకంటూ కూడా ఇప్పుడు ఏదైనా ఇప్పుడు హెల్త్ ఇష్యూ వచ్చింది, నాకంటూ ఏం బాగాలేదు ఏంటి ఇలా అడిగే వాళ్ళు కూడా ఎవ్వరు లేరనమాట.
ఆ! ఇంకా నా పిల్ల అప్పటికి కూడా అండి ఈ మధ్య నా ఆహ్, అదే ఒక టూ, త్రీ డేస్ నుంచి ఇలా బాలేదని చెప్పాను కదా! పాపం నా పెద్ద కొడుకు ఫోర్త్ క్లాస్ అనమాట ఇప్పుడు వాడు. ఇంకా ఇలా ఉంది నాన్న, నా చేతులు పెయిన్స్ అలా ఉన్నాయి నాన్న అంటే పాపం వాడు వెళ్ళేసి నాకు కూడా చెప్పలేదండి. నాకు కూడా చెప్పకుండా వెళ్ళి షింక్లో ప్లేట్లు అవి ఉంటే కడిగేసి వచ్చాడనమాట. ఇంకా అలాగా పిల్లలు చూసారా, అర్థం చేసుకుంటారండి పిల్లలు, మనం అనుకుంటాం కానీ ఇంకా అలాగనమాట. అలాగా అదొక్కటేనండి నాకు టెన్షన్ నా పిల్లల గురించి. ఆహ్, ఇంకా వాళ్ళకంటూ కూడా నేను ఏమి కూడా సంపాదించి పెట్టలేదండి. నాకు వచ్చిన శాలరీ కూడా ఇదిగో ఇలా రెంట్లు కని, ఇంకా ఫుడ్‌కి కూడా సరిగా ఉండదనమాట. ఆల్మోస్ట్ ఆల్ చాలా సార్లు మీతో కూడా చెప్పుంటాను. ఇంకా అలాగ అయిపోయిందండి నా పరిస్థితి. ఇంకా ఇక్కడ చూసారా, జావ అయితే ఇలాగ కాసుకున్నాననమాట. కాసుకొని తాగుతున్నానండి. పిల్లలకు కూడా ఇస్తున్నాను. వాళ్ళు తాగుతున్నారు. చూసారా అయితే అసలు కళ్ళు మూసుకొని అలాగే గోరువెచ్చగా ఉంటే దాన్ని కొంచెం ఆ ఫ్యాన్ కింద పెట్టుకొని తాగేసాననమాట. నచ్చినా నచ్చకపోయినా ఇంకా తాగాలండి. నా కోసం కాదు, పిల్లల కోసం మెయిను. అంతకు మించి ఇంకేం లేదనమాట. ఇంకా అలాగా అయితే ఇవి తాగినప్పటి నుంచి నాకు కొంచెం బానే ఉందండి. ఆహ్, హెల్త్ కూడా కొంచెం సెట్ అయిందనమాట. నా కాళ్ళు కూడా తిమ్మిర్లు పుడుతున్నాయి అలా చెప్పాను కదా! చేతులు, కాళ్ళు, బాడీ అంతా కూడా అలా ఉంటే ఆహ్, ఇంకా ఇవి తాగుతున్నాను. చాలా అంటే చాలా బెటర్ దాన్ అనిపించిందండి. ఈ బీట్రూట్ మెయిను. ఇదేంటంటే బ్లడ్ అనేది కొంచెం త్వరగా ఇంక్రీజ్ అయిపోతుందనమాట మనకి. అందువల్ల ఇంక ఇవి కంటిన్యూ చేశాను నేను. ఇంకా తాగిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత ఏంటంటే దోశలైతే పిల్లలు ఆకలంటున్నారు. పిల్లలకైతే దోశలైతే పోస్తున్నానండి. ఇంకా ఎగ్ దోశలు తింటారు. ఎగ్స్ ఉన్నాయి ఇంట్లో, సరేలే అని చెప్పని పిల్లలకైతే పిల్లలకి నాకు మేము మూడు ఎగ్ దోశలు అయితే పోసుకున్నాం అనమాట. ముగ్గురికైతే ఒకేసారి దీంట్లో కలిపి పెట్టేశాను. ఇంకా కలిపేసి ముగ్గురికి ఇలాగా దాంట్లోనే అదే అనమాట ఇలాగా షేర్ చేస్తున్నాను. ఆ మా విక్కీకి ఏంటంటే ఇంక ఇలాగే ప్లెయిన్గా తింటాడనమాట. చట్నీ ఏమి నంచుకోడు వాడు, ఇంకా అలాగే తింటాడు. ఇంకా అదొక్కటేనండి నా పిల్లల గురించి అయితే నిజంగా చాలా అంటే చాలా బాధేసింది అనమాట. ఆ కొంచెం వాళ్ళు ఎదిగినా కానీ నా గురించి కూడా పట్టించుకుంటారండి. ప్రజెంట్ అయితే నా గురించి పట్టించుకున్న వాళ్ళు కూడా ఎవరు అంతగా లేరండి. నేనైతే ఇంకా దేవుడి మీద భారం వేసి ఇంకా అలాగా ముందుకెళ్తాననమాట. అంతకు మించి ఇంకేం లేదండి. ఇంకా మొత్తం దేవుడే చూసుకోవాలి. ఆ ఇంకా ఇక్కడేమో ఇదిగో చెప్పా కదా, జ్యూస్ అయితే తాగుతున్నాను. దెబ్బకి అంటారు కదా, ఇంకా హెల్త్ ఇష్యూ వచ్చినప్పటి నుంచి ఇంకా ఇలాగైతే నేను జ్యూసర్ అయితే ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు ఈ జ్యూసర్కి న్యాయం చేస్తున్నాను అనమాట. అంతకుముందు ఆ జ్యూసర్ని అయితే ఒక మూలన పడేసానండి. ఆ ఇంకా ఇప్పుడైతే యూజ్ అవుతుంది అనమాట. ఇంకా ఇలాగ సెట్ చేసేసి రోజుకి ఏంటంటే ఒక రెండు క్యారెట్లు, రెండు ఇప్పుడు ఏంటంటే పెంచాను అనమాట. మూడు క్యారెట్లు, ఒక బీట్రూట్. బీట్రూట్ అయితే అస్సలు తాగలేమండి, ఆ స్మెల్ భయంకరంగా ఉంటుంది, కానీ తప్పదు తాగాలి. ఫస్ట్ అయితే నాకు అసలు నిజంగా బీట్రూట్ కానీ క్యారెట్ తాలింపు అసలు ఏం తినేదాన్ని కాదనమాట. క్యారెట్ జ్యూస్ అయినా తాగుతాను కానీ బీట్రూట్ అయితే అదొక స్మెల్ వస్తుంది, కానీ ఇప్పుడు తాగాలి తప్పదు. మనకి ఎక్కువ ఇంప్రూవ్ చేసేది బీట్రూటే అనమాట. ఇంకా క్యారెట్ ఒక మూడు వేసుకొని బీట్రూట్ అయితే ఒకటి ఇలాగ వేసుకొని తాగుతున్నాను అనమాట. రోజుకి ఒక గ్లాస్ అండి, ఒక టీ గ్లాస్ అంత వస్తుంది. ఇంకా తాగినా కానీ సెట్ అయిపోతుంది దెబ్బతోటి అయితే. నేను నిజం చెప్తున్నాను కదా, ఆ బ్రూ ప్యాకెట్ కొన్నాను, టీ ప్యాకెట్ కొన్నాను, అవన్నీ పక్కన అయితే పడేసానండి. ఓన్లీ పాలు తాగుతున్నాను. పాలు కూడా ఉత్త పాలు కూడా తాగుతానమాట నేను. ఇంకా అలాగా ఏదైనా కానీ ఒక దెబ్బ తగిలితే కానీ బుద్ధి రాదంటారు కదా, ఇంకా అలా అనమాట. ఇంకా దీన్ని కూడా వెంటనే క్లీన్ చేసేస్తానండి. అలాగే పెట్టామంటే కొరవ అలాగే అయిపోతుంది. ఇంకా ఇదిగోండి ఇలాగైతే తాగేస్తున్నాను. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి పిల్లల కోసం. ఆ పిల్లలకంటూ ఎవరు లేరు, నాకు కూడా ఎవరు లేరు అనమాట. నాకు వాళ్ళు, వాళ్ళకి నేను. ప్లీజ్ అండి మీరు కూడా సపోర్ట్ చేస్తే ఇంకా మీరు మాకంటూ ఇంకా మీరైనా మిగులుతారండి. ఇంకా అదేనండి నా లాగు. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదండి. ప్లీజ్ అండి లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Thank you so much అండి వీడియో చూసిన వాళ్ళందరికీ.